V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Renuka, నేను తూపురాన్లు ఉంటా. నేను ఆల్రెడీ సావిత్రిబాయిలో గ్రూప్లు ఉన్నా. తర్వాత కృష్ణలీలకు ఏం చేసిందంటే, లీలశ్రీ గ్రూప్లు ఉండురా, ఒక ఆమె బదులు నువ్వు ఉండు, ఆమె నీకు ఏ ఇబ్బంది రానిది, నీ ప్రూఫ్స్ ఇట్లా ఏమి ఉండయి అని అన్నది. తర్వాత నాకు అకౌంట్లో రెండు లక్షలు పడ్డాయి. ఆ రెండు లక్షలు ఆమెకు కృష్ణలీలకు డ్రా చేసిన. డ్రా చేయగానే మళ్ళీ నాకు ఇవి నోటీసులు అవి ఇవి వస్తున్నాయి. మొన్న నేను సిద్దిపేటలో వెళ్ళిపోయిందంటే సిద్దిపేట పోయినా. సిద్దిపేట పోతే అందులో రూమ్లో కాల్ చేసి ఉన్నది. అడిగి పోతేనేమో మేము ముగ్గురం కలిసి లొల్లి పెడితే యాదగిరి ఏమో వాళ్ళ అకౌంట్లలో ఆల్రెడీ పైసలు కొట్టిండు, వేరే వాళ్ళకి కొట్టిండు, మా గ్రూప్లో ఉన్న వాళ్ళకే కొట్టిండు.
వేరే వాళ్ళకి
నేను రెండు లక్షలు అడుగుతున్నాడు, నువ్వు కోర్టు పోతున్నావు కదా, కోర్టు వాళ్ళు ఇస్తారు నీకు పైసలు, మేమేమి ఇయ్యము అని చెప్పిండు.
బెదిరించిండా అమ్మ?
బెదిరించిండు ఆల్రెడీ. ఆమె కృష్ణలీల ఇట్లా అన్నది, నాకేం సంబంధం లేదు అని.
మంజుల బెదిరిస్తుందా? మంజుల కూడా బెదిరిస్తుందా?
మళ్ళీ ఇప్పుడు ఇంకా రీసెంట్గా ఇవాళ ఏం జరిగిందంటే, శ్రీనిధి పైసలు నా దాంట్లో నా పేరు మీద కొట్టింది, కానీ నాకు ఒక్క రూపాయి ఇట్లా రాలేదు. నా పేరు మీద మాత్రం శ్రీనిధి పైసలు నలభై వేలు వచ్చింది. ఇప్పుడు అవి ఎటు పోయినాయో ఇట్లా మాకు తెలియకుండా అసలు ఆధారమే లేదు నాకు. ఇప్పుడు అట్లా రెండు లక్షలు మునిగినా, ఇట్లా నలభై వేలు మునిగినా. నేను ఒక గ్రూప్లో రెండు లక్షలు మునిగినా, ఇంకొక గ్రూప్లో నలభై వేలు మునిగినా.
అంటే నేను ఒక్కదానే రెండు గ్రూప్లలో పెట్టిందమ్మా?
రెండు గ్రూప్లలో పెట్టింది నన్ను ఒక్కదాన్ని.
అంటే ఒక గ్రూప్లో ప్రూఫ్స్ ఏమి ఉంటాయని చెప్పిందా?
ఒక గ్రూప్లో మొత్తం అది ఫేక్ అని చెప్తుంది శ్రీ లీలశ్రీ గ్రూప్లో. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలని కోరుతున్నా. వచ్చింది కోర్టు నుంచి, కోర్టు నుంచి అయితే నోటీస్ వచ్చింది కట్టమని.
అది చెప్పు.
మేము తీసుకొని కోర్టు నుంచి వచ్చినా మేము ఏం కట్టగలుగుతాము?
ఎవరు మోసం చేశారమ్మా మిమ్మల్ని?
కృష్ణలీల మోసం చేసింది ఇప్పుడు మమ్మల్ని.
ఇంకెవరు ఉన్నారు?
మంజుల, కృష్ణలీల, యాదగిరి,
వాళ్ళు ఎన్నుకుండి సపోర్ట్ చేసింది ఎవరమ్మా? ఎవరు భర్త?
కృష్ణలీల భర్త.
అట్లా.
స్వాతి, నా నా పేరు, నా గ్రూప్ పేరు శివశంకర్ గ్రూప్. నా మీద నాలుగు లక్షల లోన్ తీసుకుంది. ముఖ పరిచయం లేకుండా నేను బ్యాంకు నుంచి నేను ఎటువంటి సంతకం కూడా చేయలేదు. ఆమె ఇంటికి వెళ్ళి ఖాళీ సంతకం చేయమన్న ఒక వైట్ పేపర్ పైన నేను సంతకం చేసి ఇచ్చాను అంతే. దానివల్ల ఆమె బ్యాంక్ వెళ్ళి ఎప్పుడు తెచ్చుకుందో తెలియదు. కానీ నా బ్యా నా అకౌంట్లో కూడా పడలేవు మళ్ళీ ఆ డబ్బులు కూడా. ఎట్లా డ్రా చేసిందో ఏం కథో మాకు తెలియదు. ఇట్లా చేసింది, ఇంత మోసం చేసింది సార్. నేను నాకు హార్ట్ అటాక్ ఉంది, హార్ట్ పేషెంట్ నేను. నాకు ఛాతీలో బాగా నొప్పి వస్తుంది. టెన్షన్కి బాగా టెన్షన్కి నేను పడలేను టెన్షన్.
నోటీసులు వచ్చినాయి.
బాగా నోటీసులు బాగా వచ్చినాయి.
ఏ బ్యాంక్ అమ్మా?
నాకు Union bank. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు సార్, ఒక పాప బాబు. నాకు నన్ను ఇంతగానో మోసం చేశారు సార్. నాకు నాకు కృష్ణలీల మంజుల సార్. నన్ను ఎంతగానో అంటే చాలా అసలు ముఖ పరిచయం లేకుండా ఫోటో తీపిచ్చిర్రు. మంజులనే నించొని వేరే వాళ్ళ మార్ఫింగ్ చేసి వేరే వాళ్ళ ఫోటో పెట్టి మార్ఫింగ్ చేసి ఆ గ్రూప్లో లోన్ తీసుకున్నది.
ఇప్పుడు కట్టమంటారు సార్. నేను ఎలా కట్టాలి? నాలుగు లక్షల లోన్ నేను ఎలా కట్టాలి? నా వల్ల ఎలా అవుతుంది? నేను ఎలా తీసుకున్నా? నేను తీసుకోనే లేదు. తీసుకున్నామని నాకు బ్యాంక్ నుంచి కూడా నోటీస్ వచ్చింది. బ్యాంక్ నుంచి కూడా కాల్స్ చేసిర్రు. ఎలా సార్, నేను ఎలా కట్టాలి? నాకైతే న్యాయం జరగలేదంటే ఇక్కడ ఏదైనా చేసుకొని చనిపోవడానికైనా సిద్ధమే ఉన్నా. నా పిల్లల్ని ఆగం చేయకండి సార్, నాకు న్యాయం జరగాలంతే.
ఈరోజు జరిగిన ఈ విషయ కార్యక్రమం ఏంటంటే ఎస్ఎల్ఎఫ్ సరస్వతి స్లామ మహిళా సంఘం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ సంఘంలో కృష్ణలీల, మంజుల, కర్ణాల మంజుల, ఎనగుర్తి కృష్ణలీల, ఎనగుర్తి యాదగిరి వీళ్ళ పాత్రలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇందులో అధికారుల నిక్ష నిర్లక్ష్యం చాలా వహిస్తున్నారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయకుండా ఎన్నో కంప్లైంట్లు వేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీం వేయడం జరిగింది. ఆ స్పెషల్ టీం ద్వారా కొంత న్యాయం జరిగిందనే తరుణంలోనే మాకు లీగల్ నోటీసులు రావడం కూడా జరిగింది. మేము ఒక పూట రేషన్ బియ్యం కూడా తీసుకొని నెలంతా సర్దుబాటు చేసుకుంటూ ఒక పూట తింటే ఒక పూట గడవని పరిస్థితులు గడిపే కుటుంబాలను సెలెక్ట్ చేసుకొని ఇంతటి భారీ స్కామ్కు తెరలేపినారు. దాని వెనకాల నుండి నడిపించింది ఎనగుర్తి యాదగిరి. ఎందుకంటే పలుమార్లు హెచ్చరించడం జరిగింది. ఆయన నేను అడ్వకేట్ను, నేను లాయర్ను, నాకు విలేకరులు ప్రతి ఒక్కరు అమ్ముడు పోయిరని ప్రతిపక్షంగా నా ముఖాముఖి చెప్పడం జరిగింది. ఎన్నోసార్లు ప్రతి మార్లు నాకు చెప్పిండు, ఏ పత్రిక వాడు రాయడు, ఏ మీడియా రాయదు, ఏ టెలిఛానల్ చూపించదు, ఏ పత్రికలో రాదు, పలు మార్లు హెచ్చరించాడు. అయ్యా మిత్రులారా, నేను ప్రతి ఒక్కరిని మిమ్మల్ని వేడుకుంటున్న, బాధిత కుటుంబంలో నేను బాధితుడిని, నేను ఒక పూట తింటే ఒక పూట గడవలేను, నేను ఒక బాధితుడిని సార్. దయచేసి మా కుటుంబాలకు మీరు న్యాయం చేయాలి. ఎన్నోసార్లు మేము పిఎస్లో కంప్లీట్ చేయడం జరిగింది, మున్సిపల్ అధికారులు తెలియజేయడం, కలెక్టర్ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ ఇంకా కూడా జాప్యం చేస్తున్నారు. మాకు ఆ జాప్యంలోనే లీగల్ నోటీసులు రావడం జరిగింది. ఈ నోటీసులు రావడం వల్ల మరి మేము చావల్లా చావాలంటే చచ్చిపోరు అని మాట్లాడుతుంది కృష్ణలీల, మంజుల, దానికి ఎన్నుకుండి నడిపిస్తున్న ఎనగుర్తి యాదగిరి, కృష్ణలీల భర్త. వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలని మా యొక్క డిమాండ్. మాకు న్యాయం చేయాలి తొందరగా. రెవెన్యూ యాక్ట్ రికవరీ యాక్ట్ నడుస్తున్నది ఈ తరుణంలోనే, ఆ తొందరగా రికవరీ చేసి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలి. కొంతమందిని ఆడవాళ్ళని బెదిరిస్తూ కులం పేరుతో కూడా దూషిస్తూ ఇటు ఈ కార్యక్రమానికి హాజరు కాకుండా ఎన్నో ఎంతో మందిని అడ్డుకుంటున్న వ్యక్తులు వాళ్ళు కృష్ణలీల, మంజుల, ఎనగుర్తి యాదగిరి. వీరి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఏమంటే మాకు నలుగురు లాయర్లు తెలుసు, పది మంది లాయర్లు తెలుసు, ప్రతి మీడియా పత్రిక వాడు నాకు తెలుసు, నా తమ్ముడు లాంటి వాళ్ళు అని చెప్తాడు, ప్రతి మున్సిపల్ అధికారులు నాకు తెలుసు అంటాడు, పోలీస్ అధికారులు నాకు తెలుసు అంటాడు, లాయర్లు నాకు తెలుసు అంటాడు. మరి ఉన్నతాధికారులు అందరూ వాళ్ళు అయినాక మా బాధిత కుటుంబాలకు ఎప్పుడు న్యాయం జరుగుతుందని నేను ప్రశ్నిస్తున్నా. ఇంకా న్యాయం జరిగే అవకాశమే లేదా? ఈ కుటుంబాలన్నీ ఇదే మున్సిపల్ పరిధిలో అంబేద్కర్ వారి విగ్రహం ముందు మా బలిత దళిత కుటుంబాలు అందరూ వచ్చి ఆత్మహత్య చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ తరుణంలో జరిగిన పక్షంలో మహాయుద్ధమే జరుగుతుందని నేను ప్రతిపక్షం ముఖాముఖి హెచ్చరించడం జరుగుతుంది. మాకు న్యాయం జరిగే వరకు మేము వెనుకడుగు వేసేదే లేదు ఈ కుటుంబంలో అని అంటాడు. ఎన్నో కుటుంబాలు చస్తే చూస్తానని మాటిస్తున్నారు. ఎవరు? ఎనగుర్తి యాదగిరి, వాళ్ళ భార్య మంజుల, కృష్ణలీల.
కృష్ణలీల వాళ్ళ భార్య వీళ్ళందరూ కలిసి మాటిస్తున్నారు, అంటే హెచ్చరిస్తున్నారు, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి పరిణామంలో దయచేసి మా కుటుంబాలందరికీ ఇది స్టేట్ లెవెల్లో, రాష్ట్రం వరకు, స్టేట్ లెవెల్లో సెక్రటేరియట్ వరకు ఈ విషయాన్ని చేర్చండి. అన్ని విషయాలు అందరి వరకు చేర్చండి. రాష్ట్రం మొత్తం తెలియాలి ఈ విషయం. మహిళా గ్రూపులు ప్రతి జిల్లాలో జరుగుతుందా? అందరు అధికారులు ఇలాగే ఉన్నారా? సహకరిస్తున్నారా? బాధిత కుటుంబాలు, చిన్న చిన్న పీడిత కుటుంబాలకు, దళిత కుటుంబాలు అందరికీ మోసం చేయాలని నిర్ణయించుకున్నారా? జీతాలు సరిపోతలేవా? వాళ్ళు చేస్తున్న తరుణంలో వాళ్ళ వాళ్ళకి వచ్చే జీతం సరిపోవట్లేదా? ఎందుకు ఇలాంటి తెరలేపుతున్నారు? మేమేమన్నా పెద్ద కుటుంబాలమా? ఒక పూట తింటే తినలేము సార్. ఒక పూట గడిస్తే మాకు ఒక పూట గడవని పరిస్థితి. మాకు ఈ లీగల్ నోటీసులు వచ్చాయి. ఈ రోజు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నామంటే చచ్చిపోయినా పర్లేదని మాట్లాడుతున్నారు వాళ్ళు ముగ్గురు వ్యక్తులు, కృష్ణలీల, మంజుల, యాదగిరి. నేను లాయర్ను, నేను ఎంతనైనా దూరం రాగలుగుతా, ఏదైనా చేయగలుగుతా అంటే నువ్వే దగ్గరుండి స్కామ్ చేపిస్తున్నావు. ఇంతకుముందు కూడా చాలా అన్నాడు, ఇది చిన్న మ్యాటర్, మూడు కోట్ల స్కామే కదా, నాకు తెలిసి ఉంటే ఇంకా పది పదిహేను కోట్లు చేయించేవాడు అని మాట్లాడచ్చు. అంటే అంత ధైర్యంగా అధికారులు సహకరిస్తున్నారా? బ్యాంకులో కూడా బ్యాంక్ అధికారుల పాత్ర ముమ్మరంగా ఉంది, వాళ్ళ పైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ స్కామ్ చేసిన ఈ ఆర్పి కృష్ణలీల, మంజుల వాళ్ళ ఎన్కుండి నడిపిస్తున్న యాదగిరి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇక్కడ నుంచి బదిలీ అయిన సీఈఓ మీద, సరిత మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అధికారుల జాప్యం ఉంది, మున్సిపల్ అధికారుల జాప్యమా, పోలీసు అధికారుల జాప్యమా, మరి ఇంకా పెద్ద ఎత్తున దీనిపైన ఎంక్వైరీకి వచ్చిన అధికారుల మీద జాప్యమా? ఈ బాధిత కుటుంబాలు ఏమవ్వాలనుకుంటున్నారు? దీనిపైన న్యాయం జరిగే వరకు వెనుకడుగేసే ప్రసక్తే లేదు. ఇంకా బాధిత కుటుంబాలు చాలా మంది రోడెక్కుతాయి. మేము హెచ్చరిస్తున్నాం, ఈ మున్సిపల్ గేటును దిగ్బంధం చేస్తాం. అంబేద్కర్ విగ్రహం వద్ద ఆమరణ దీక్ష కూడా మేము ముందుకు రాగలగడానికి సిద్ధంగా ఉన్నాం. ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అంటే ఇదంతా జరిగినా కూడా మేము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇక్కడ మంచి స్పష్టంగా కనిపిస్తుంది. న్యాయం జరిగే వరకు అయితే పోరాటం ఆపేదే లేదు. కృష్ణలీల మంజులను, యాదగిరిని, సీఓ సరితను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. కులం పేరుతో దూషిస్తున్నాడు. అవును, నేను ఎస్సీ మాదిగ కులానికి చెందినవాడను, నన్ను కూడా దూషించడం జరుగుతుంది. నా భార్యను గాడిది గీడిది అని భావించాడు. మరి అతని పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారని నేను ప్రశ్నిస్తున్నాను. మాకు ఎవరెవరితో ఫోన్లు చేయించి బెదిరించడం కూడా జరుగుతుంది. అయ్యా, మాకు అవన్నీ ఏం అవసరం లేదు, మాకు చేసిన నష్టానికి మీరు అక్కడ తిరిగి బ్యాంకులోనే చెల్లించండి. మాకు ఏ మీకు మాకు వ్యక్తిగత విభేదాలు లేవు, మీరు మేము కులం కాదు, మీకు మాకు ఎలాంటి పగ విభేదాలు లేవని కూడా పలుమార్లు ప్రాధేయపడిన సందర్భాలు ఉన్నాయి. కాళ్ళు పట్టుకుని బతిలాడిన సందర్భాలు ఉన్నాయి, దండం పెట్టి బ్రతిలాడిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళకు కనికరం లేనట్టు వ్యక్తిత్వం వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. వీటిపైన కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మరి ముఖ్యంగా దయచేసి నన్ను క్షమించాలి, అతనన్న మాటనే మీ ముందు తెలియపరుస్తున్నా. ప్రతి మీడియా వ్యక్తులు నాకు అమ్ముడు పోయాడు అన్నాడు. ఈ విషయం అయితే అతను అన్నదే, నేను కల్పించింది కాదు, సృష్టించింది కాదు. ఈ విషయాన్ని అయితే మీరు నా దృష్టించుకొని క్షమించాలి. అతన్న మాటనే మీకు తెలియజేస్తున్నా. ఈ మాటను ఈ బాధ్యత ముఖాలు చూడండి ఒకసారి. వాళ్ళకి ఏ జ్ఞానం లేదు, చదువుపైన జ్ఞానం లేదు, వేలిముద్ర అంటే వాళ్ళు నిరక్షరాస్యులను ఒకరికొకరు పరిచయం లేనట్టు వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఈ స్కాములు తెరలేపడం జరుగుతుంది. అంటే వాళ్ళకు కనీసం వాళ్ళ ఒక బస్సు ఎక్కి వాళ్ళ వారు వాళ్ళ గమ్యానికి చేరుకొని వాళ్ళ సొంత కుటుంబం నడుపుకోవడం వరకే వాళ్ళ తెలివిని వాళ్ళు ఉపయోగించుకుంటారు.
బ్యాంక్లో వెంట వెంటనే పడిపోడు మళ్ళీ డబ్బులు.
అంటే ఒక బాధిత కుటుంబాలు మంచి విజ్ఞత అంటే సరైన జ్ఞానం లేని వాళ్ళను మంచి మేధాశక్తి లేని వాళ్ళని వాళ్ళు ఎంచుకొని ఇలాంటి కార్యక్రమాలకు తెరలేపడం జరుగుతుంది. అంటే వాళ్ళు అంటారు, ముందు నడిపిస్తున్నావు కదా, నీ సంగతి చూస్తున్నా, నన్ను కూడా మరి హెచ్చరిస్తున్నా, నాకు కూడా ప్రాణభయం ఉంది అతనితో, యాదగిరితోటి, ఎనగుర్తి యాదగిరితోటి, కృష్ణలీల మంజులతో నాకు కూడా ప్రాణభయం ఉంది. మరి నాకు కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్టి విషయంలో ప్రతి అధికారి వెంటనే స్పందించి మాకు వెంటనే ఆ రికవరీ యాక్ట్ చేసి బాధిత ఆ కుటుంబాలకు న్యాయం చేయాలి. ఆ బ్యాంకులో డబ్బు జమ చేసి మాకు ఎలాంటి అప్పులు లేనట్టుగా మాకు ఎన్ఓసి ఇస్తే ఆడికే మేము నమస్కరించుకుంటామని విన్నవించుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.